శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 66వ సంచిక డిసెంబర్ 1952లోని చిట్టి కథ పూలమాల. అనగనగనగా ఒక రాజు. ఆ రాజుకి అపురూపమైన భద్రావతి అనే అందాల కూతురు. యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేస్తామని స్వయంవరం చాటింపించారు. దేశ దేశాల నుండి అనేక మంది రాజకుమారులు వచ్చారు. తను 3 ప్రశ్నలు వేస్తానని, ఆ ప్రశ్నలకు నచ్చిన జవాబులు ఎవరు చెప్పగలరో వారిని మాత్రమే పెళ్లాడతానని భద్రావతి ప్రకటించింది. ఏమి ప్రశ్నలు వేస్తుందోనని అందరూ చెవులు రిక్కించుకుని ఉన్నారు. అందరూ విందు ఏర్పాటైన హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. రాజకుమారి కూడా అక్కడికి వెళ్ళి ఉచితాసనం అలంకరించి రెండు చేతులతోనూ పూలమాల పట్టు కూర్చుంది. ఆ వచ్చిన రాజకుమారులందరినీ ఒకరి తర్వాత ఒకరిని వరుసగా పిలిచి మొదటి ప్రశ్న వేసింది. ఈ విందు ఆరగించడానికి మీకు గల అర్హతేంటి అని. ఎవరి గొప్పలు వారు చెప్పుకున్నారు. తమ తమ హోదాలు వెల్లడించారు. చివరికి మిగిలిన చంద్రగుప్తుడు అనే రాజకుమారుడు, రాజకుమారి, నేను ఆకలితో ఉన్నాను, ఇదే నాకు గల అర్హత అని అన్నాడు. భద్రావతి ముఖంలో తృప్తి కనబడింది. తర్వాత, పెళ్ళి అయిన తర్వాత నన్ను ఎలా చూస్తారు అని అడిగింది. ఇందుకు కొందరు దేవతగా పూజిస్తామన్నారు, యజమానిగా ఏలుకోమని అన్నారు మరికొందరు, నీకు గులాముగా ఉంటామని మాట ఇచ్చారు ఇంకొందరు. చివరికి చంద్రగుప్తుడు, నిన్నొక ప్రాణమిత్రునిగా, నీవే నేను, నేనే నీవుగా ఎంచుకుంటాను అని చెప్పాడు. ఈ మాటకు భద్రావతి ముఖం వికసించింది. ఇక మూడో ప్రశ్న, సరే పెళ్ళాడితే నాకు ఏమిటిస్తారు అని అడిగింది. ఈ ప్రశ్నకు రాజకుమారులందరూ పోటీపడి చంద్రహారం ఇస్తామని ఒకరు, నా సర్వస్వము నీదే అని మరొకరు, నీవేం కోరుకుంటే అదే ఇస్తానని ఇంకొకరు ఇష్టం వచ్చినట్టుగా వర్ణించారు. చివరికి చంద్రగుప్తుడు ఒకే ఒక్క మాటలో నా హృదయం ఇస్తాను అని అన్నాడు. ఆమె చేతులలో పూలమాల అప్రయత్నంగా చంద్రగుప్తుని మెడలో పడింది. జయ జయధ్వనులు ప్రతిధ్వనించినాయి. ఇలాంటి మరెన్నో చిట్టి కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.